తమిళ సినీ ఇండస్ట్రీలో మాస్ హీరోగా గుర్తింపు పొందిన విజయ్ ప్రస్తుతం నటిస్తున్న చివరి చిత్రం Jananayagan. Jananayagan విడుదలకు ముందే రికార్డు స్థాయిలో బిజినెస్ చేసింది. దర్శకుడు హెచ్ వినోద్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ సుమారు నాలుగు వందల కోట్ల వరకు జరిగిందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఈ అద్భుత స్పందనతో విజయ్ మార్కెట్ శక్తిని మరోసారి నిరూపించాడు. పొంగల్ కానుకగా జనవరి తొమ్మిదిన విడుదల కానున్న ఈ సినిమా జాతీయ స్థాయిలో Prabhas నటిస్తున్న the Raja Saab చిత్రానికి గట్టి పోటీ ఇవ్వనున్నది. అయినప్పటికీ తమిళనాట విజయ్ ఇమేజ్ కారణంగా Jananayagan భారీ వ్యాపారాన్ని సాధించింది. చెన్నై ట్రేడ్ వర్గాల సమాచార ప్రకారం డిజిటల్ హక్కులు అమెజాన్ ప్రైమ్ వీడియోకు వంద కోట్లకు, ఓవర్సీస్ హక్కులు ఫాక్స్ ఫిలిమ్స్ సంస్థకు డెబ్బై ఐదు కోట్లకు, తమిళనాడు థియేట్రికల్ హక్కులు రోమియో పిక్చర్స్కు వంద కోట్లకు అమ్ముడయ్యాయి. అంతేకాదు, విజయ్ని అభిమానులు కేరళలో కేరళ కింగ్ అని పిలుస్తారు. ఆ రాష్ట్ర హక్కులు కూడా పదిహేను కోట్లకు విక్రయమయ్యాయి. ఈ మొత్తం లెక్కల ప్రకారం సినిమా ఇప్పటికే భారీ లాభాల్లోకి వెళ్ళిపోయింది. ఇంకా తెలుగు రాష్ట్రాలు, Karnataka, North India satellite rights అమ్మకం కొనసాగుతుంది. వీటితో కలిపి మొత్తం వ్యాపారం నాలుగు వందల కోట్లకు పైగా చేరుతుందని అంచనా. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. మరిన్ని MovieUpdates కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V. Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.